ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం రోజు దీపావళి పండుగ వచ్చింది. దీపావళి అంటేనే లక్ష్మీదేవికి అంకితం. ఈ దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి దీపావళి పండుగ రోజున మీరు చేసే పనుల వల్ల మీ ఇంటికి అదృష్టం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ దీపావళి పండుగ వచ్చేలోపు ఒక తులసి మొక్క తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి దీపావళి పండుగ రోజు మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చుకొని ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను లక్ష్మీదేవికి నివేదిస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి సముద్రంలో దొరికే కళ్ళు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ దీపావళి పండుగ రోజున కళ్ళు ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టినట్లే అని పండితులు అంటున్నారు. అలాగే మీ ఇంట్లో ధనలక్ష్మి నాట్యం చేస్తుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు సిద్ధిస్తాయి. మన జ్యోతిష్య శాస్త్రంలో చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న చీపురును శుభ్రంగా కడిగి కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇచ్చి ఓం శుభ్రలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురుకు నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా దీపావళి ముందు రోజు, దీపావళి రోజున నిమ్మకాయ, పచ్చళ్ళు మొదలైన పుల్లటి వస్తువులు అస్సలు కొనకూడదు. వీటి వల్ల లక్ష్మీదేవికి కోపం రావచ్చు. అలాగే మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. దీపావళి పండుగ రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి గుడ్లగూబ రూపంలో సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున మీకు గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చిందని అర్థం. అలాగే దీపావళి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న బల్లిని చూస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ పవిత్రమైన రోజున బల్లిని చూస్తే మీరు భవిష్యత్తులో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. వివాహమైన ఆడవాళ్లు ఈ దీపావళి పండుగ రోజు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. దీపావళి పండుగ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ముఖ్యంగా గజకేసరి యోగం ఏర్పడబోతుంది. కాబట్టి దీపావళి పండుగ రోజున బంగారం కొనుగోలు చేస్తే మీ సంపదను మరింత పెంచుకోవచ్చు.
అలాగే కొత్త వాహనాలు కొనేవారికి డబ్బు పరంగా అదృష్టం కలిసొస్తుంది. అయితే బంగారం కొనలేని వారు ఒక చిన్న శివలింగాన్ని కొనుగోలు చేసి మీ పూజ గదిలో పెట్టుకుంటే ఈ సంవత్సరం అంతా ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే ఈ దీపావళి పండుగ రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మనలో చాలా మందికి విపరీతమైన డబ్బు సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ దీపావళి పండుగ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీ ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి కొత్త గుమ్మడికాయను ఇంటికి తీసుకువచ్చి దానికి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కట్టండి. దీపావళి పండుగ రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. దీంతో ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఒక రావి ఆకును తెచ్చుకొని మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోతే మీకున్న అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే దీపావళి పండుగ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవిని సంతోష పెట్టాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా ధనాభివృద్ధి చెందుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ మంత్రం ఏమిటంటే లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు చదవండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇంటి సంపదను పెంచడంలో నెమలి ఈకలు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున ఒక నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ దీపావళి పండుగ రోజు రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ కష్టాలన్నీ నెల రోజుల్లో గట్టెక్కుతాయి. ముఖ్యంగా ఈ దీపావళి పండుగ రోజు పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజునే శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని అయోధ్యకు వచ్చాడని నమ్మకం. ఈ సంతోషంతోనే అయోధ్య వాసులంతా తమ ఇంటి ముందు దీపాలు వెలిగించి పండుగగా జరుపుకున్నారు.
కాబట్టి అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఈ రోజున దీపాలు వెలిగించే సంప్రదాయం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.